హాయ్ అండి, good morning, welcome back to Mariyam Telugu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరైతే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అండి, మార్నింగ్ అయితే లెగడానికైతే నాకైతే చాలా బద్ధకంగా ఉంటుంది ఈ మధ్య. ఎందుకంటే చలి అంత విపరీతంగా ఉంటుంది. సో అందుకనేసే ఇంకా తప్పదు కదా, మనం ఇంకా ఇంత దూరం ఉండేది మనం పొట్టకూటి కోసమే. సో మా వారు ఇంకా డ్యూటీకి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేను మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాస్తా చేస్తున్నాను. మా ఇంట్లో మా వారికి మా పిల్లలకి పాస్తా అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. నాకైతే అస్సలు ఇష్టం లేదు, తింటాను మరి అంత ఇష్టంగా కాదు. అందుకనేసి ఇంకా వాళ్ళ కోసం అని మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్లో రెండు రకాలుగా చేయాలా. మా బుడ్డోడు అస్సలు స్పైసీ అంటేనే తినడండి, అందుకని మళ్ళీ వాడి కోసం నేను సపరేట్గా చేస్తాను. అది ఎలా అనేది వీడియోలో చూపిస్తాను చూడండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే అలాగా రెగ్యులర్గా అయితే పెట్టను నేను. సో ఇక్కడ పాస్తా కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అందుకనే నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటాను. సో చాలామంది అడుగుతున్నారు, అంటే సిస్టర్ మీరు మీ పేరెంట్స్తో మాట్లాడగా చాలా సంవత్సరాలు అయిందని అంటున్నారు కదా, మళ్ళీ ఇదేంటి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారు అని అంటున్నారు. సో అండి, త్రీ ఇయర్స్ వరకు అమ్మ వాళ్ళు నాతో అయితే మాట్లాడలేదు. ఎప్పుడైతే నేను ఫస్ట్ డెలివరీ అయ్యిందో అప్పటి నుంచి అయితే ఇంకా అమ్మ వాళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేస్తున్నారు. సో కొంతమంది మా రిలేటివ్స్లో ఇప్పుడు కూడా నాతో మాట్లాడని వాళ్ళు కూడా ఉన్నారు. సో I don't care, ఎందుకంటే నాకు కావాల్సింది మా అమ్మ వాళ్ళు అంతే. మిగతా వాళ్ళు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా నాకేం పర్లేదు. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని కామెంట్స్ పెడుతున్నారు. సో నేను ఎందుకంటే వేరే టాపిక్ ఏం మాట్లాడాలంటే నాకు కూడా మనసుకి సరిగా అనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసేవి నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తున్నట్లుగా ఉంటుంది. సో అందుకనేసి నేను పెద్దగా దాని గురించి మాట్లాడాలనుకోవట్లేదు. కానీ ఏదైనా కామెంట్స్ ఉంటాయి కదా, సో వాళ్ళకి క్లారిటీ ఇచ్చినట్లు ఉంటుంది అనేసి నేనైతే దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో నా మూడ్ కూడా చాలా చేంజ్ అయిపోతుంది అనమాట, డల్ అయిపోతుంది. అవన్నీ నాకు తలుచుకుంటే నాకు ఇప్పటికి కూడా ఏడుపు వస్తుంది, అంతగా నేను స్ట్రగుల్ అయ్యాను. సో అది బాధపడిన వాళ్ళకే తెలుస్తుందిలేండి, కానీ చెప్పినా అది ఎవరికి కూడా అర్థం కాదు. సో అయితే కొంతమంది అంటున్నారు, మీరు వెళ్ళిపోయి పెళ్ళి చేసుకున్నారు కదా, సో ఇలాంటివి ఎందుకు అంటే మళ్ళీ నేను ఇలా బాధపడ్డాను ఇలా బాధపడ్డానని ఎందుకు చెప్పుకుంటున్నారు, చేసుకునేటప్పుడు లేదా మీకు ఈ బాధలన్నీ అనేసి చాలా కామెంట్స్ అయితే ఇలా పెడుతున్నారనమాట. సో అండి, వాళ్ళ కోసమే ఈ చెప్తున్నాను. సో పెళ్ళి చేసుకుంటప్పుడు ఫ్యూచరు మనకి ఎప్పుడూ తెలియదు. ఫ్యూచర్ అందరికీ తెలిస్తే ఇలాంటివి ఎవరు కూడా చెయ్యరు కదా. సో మేము మనం అనుకుంటాము మన కోసం ఇన్ని సంవత్సరాలను మనం కని పెంచిన తల్లిదండ్రులు కూడా ఆ టైంకి ఎవరు కూడా గుర్తుకు రాదు. ఏంటో మరి ఆ వయసు అలాంటిదో లేదంటే ఆ ప్రేమ అలాంటిదో తెలియదు కానీ సో ఆ టైంలో ఎవరి గురించి ఆలోచించము. మీకు కనీ పెంచిన తల్లిదండ్రులు గుర్తుకు రారా అని ఎంతోమంది అంటూ ఉంటారు. సో ఏంటోనండి మరి మీరు అలాగ రాలేదా అంటే నేనేం చేయలేను. సో అది మూవీస్ చూసి టెంప్ట్ అయిపోతారో ఏటో, ఎందుకంటే మూవీలో చూసినవి ప్రతివి కూడా అంతే కదా. అంటే మంచి యాక్టర్ శారీ కట్టుకుందంటే నేనే ఆ శారీ కట్టుకోవాలా, నేను ఆ జ్యువెలరీ పెట్టుకోవాలా అని ప్రతిదీ చూసే మనం నేర్చుకుంటాం కదా. మేబీ ఆ మూవీస్ వల్లనేమో ఇలాగా అందరము అడిక్ట్ అయిపోతూ ఉంటాము. సో ఇది ఇప్పటి నుంచే కాదులేండి, కొన్ని సంవత్సరాల నుంచి అలాగా జరుగుతూ ఉంది. గెలిచిన వాళ్ళు గెలుస్తుంటారు, ఓడిపోయే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అండి నేనైతే ఒకటే చెప్తాను, అప్పుడైతే మనకు అవన్నీ ఏం గుర్తుకు రావు కాబట్టి ఇలాంటి తప్పు అయితే చేస్తాము. తల్లిదండ్రులు గుర్తుకు రారా అంటే ఏటో మరి ఆ టైంలో అలాగ రాదు. ఇంకేం చెప్పమంటారు నన్ను. అది మీలాగా స్ట్రాంగ్ అయితే అందరూ దేవుడు ఒకేలాగా సృష్టించలేదు కదా. మన చేతికున్న వేళ్ళే ఒక్కొక్కటి ఒక రకంగా ఉన్నాయి. మనుషులలో కూడా అందరూ ఒకేలాగా ఉండరు కదండి. సో మీరైతే మీరు మంచిగా పెరిగారు, అందరూ తల్లిదండ్రులు మంచిగానే పెంచుతారు. కానీ మనం పెరిగే విధానం ఒక్కటే కొంచెం తేడాగా ఉంటుంది అంతే తప్పించి ఏం లేదు. పిల్లలను తల్లిదండ్రులు కంటారు కానీ వాళ్ళ రాతనైతే కనలేరు కదండి. అది ఒక్కోసారి భగవంతుడి చేతిలో ఉంటుంది, ఒక్కోసారి మన చేతిలో ఉంటుంది. సో నా లైఫ్లో కూడా నా చేతిలో నుంచి అని అనుకోవాలి. సో నేను చేసుకున్నాక స్ట్రగుల్ అయితే పడ్డాను, అయినా కానీ ఇంకా నేను వెనక్కి అయితే చూడలేదు. చాలామంది ఎందుకులే అని అన్నీ అనేసి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది నా చాలామంది వాటికైతే ఈ నా అంటే నా స్టోరీ ఎవరికి తెలియదనమాట. తెలియని వాళ్ళు అంటున్నారు, అక్క నువ్వు ఎన్ని బాధలు, నువ్వు నవ్వుతూ ఉంటే మేము ఎప్పుడు అనుకోలేదక్క నీ వెనుకలో ఎంత బాధ ఉంది అనేసి. నేను ఎవరికి కూడా చెప్పలేదండి. అట్లీస్ట్ మా ఇంట్లో వాళ్ళకు కూడా నేను చెప్పలేదు. కొద్దో గొప్ప ఇలాగ చేసుకున్నానని చెప్పానే తప్ప ఇంత వివరంగా వాళ్ళకి ఎప్పుడు చెప్పలేదు. సో మా ఇంట్లో వాళ్ళు కూడా షాకు, తెలిసిన వాళ్ళు కూడా షాకు. సో నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో ఇవన్నీ నేను ఎందుకు ఇప్పుడు చెప్ ఎనిమిది సంవత్సరాల కిందట జరిగింది అంటున్నారు కదక్క, మరి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉండొచ్చు కదా అని అంటున్నారు. సో నాలాగా ఇంకొంతమంది ఈ గుంతలో పడకుండగా ఈ ఊబిలో చిక్కకుండా ఉండాలనే నేను ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే నేను స ఛానల్ స్టార్ట్ చేసి కూడా రెండు సంవత్సరాలు అయిందండి. నేను అప్పుడెప్పుడు కూడా చెప్పలేదు. కానీ కొన్ని కొన్ని నేను విన్నాను ఈ మధ్యకాలంలో, అమ్మాయిలు ఇలా చేసుకొని ఇలా ఇలా అవుతున్నారు అని. సో కొద్ది మందికి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దాన్ని అయితే ముందు జాగ్రత్త అంటారు కదా, సో అది ఇచ్చిన దాన్ని అవుతాననేసి నేను ఇలాగా చెప్పడం స్టార్ట్ చేసినాను. సో ఎవరంటే చాలామంది ప్రే ప్రేమించేటప్పుడు కులాన్ని చూడము, మతాన్ని చూడము. సో అందుకనేసి ఎవరిని చూడకుండానే పెళ్లి చేసుకుంటారు. చెప్తున్నాను కదా, ప్రేమిది గుడ్ గుడ్డిది అని అంటారు. అది ఏటో నాకు తెలియదు కానీ.
కానీ ఆ టైంలో ఏ క్యాస్ట్ అని చూడరు, ఎవరని చూడరు, ఎలాంటి వాడని చూడరు. సో అలాగా ఉన్నప్పుడే ఇలాంటివి అన్నీ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ చేసుకున్నాను కదా అనేసి వదిలిపెట్టలేదండి. కష్టమో నష్టమో అయితే ఇంకా అలాగే ఉంటున్నాను. సో మన లైఫ్ని మనము వెనక్కి చేసుకోకూడదండి. ఎస్పెషల్లీ లవ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలకు నేను చెప్పేది ఏంటంటే, పెళ్లి చేసుకున్నాక చూడు వెళ్ళిపోయి పెళ్లి చేసుకేంది, మళ్ళీ ఇంటికి వచ్చి కూర్చేయింది అన్న మాట రాకూడదండి. కష్టమో నష్టమో అక్కడే భరించుకోవాలి కానీ సో వెనక్కి అయితే తిరగకూడదు. అందుకనేసే నేను ఎంతైనా కానీ ఇబ్బంది పడ్డా ఏమైనా కానీ మళ్ళీ మా ఆయనతో లైఫ్ అయితే గడుపుతున్నాను. సో అంతే కదండి. ఇప్పుడు మన తల్లిదండ్రులు చేసిన పెళ్ళి అయితే వాళ్ళు ఏదో ఒకటి న్యాయం చేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సో మనం చేసుకున్న దానికి మనం అనుభవించక తప్పదు కదా. సో మా అంటే ఆ పదానికి, పెళ్ళి అనే పదానికి మనం విలువ ఇవ్వాలి కాబట్టే నేనైతే ఇంకా నేను వెనక్కి చూడకుండగా ఏదైనా కానీ పర్లేదు అనేసి నా పిల్లల కోసమన్నా నేను ఇలాగా ఉండాలి అంతే అని ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఇంకా కష్టమో నష్టమో అన్నట్లుగా ఉంటున్నాను. సో ఆ రకంగా అనమాట, అంతే తప్పించి వేరే ఉద్దేశం అయితే కాదు. ఇక్కడ ఎవరిని కూడా లవ్ మ్యారేజ్ చేసుకోమని అసలే చెప్పడం లేదండి. ఇన్ కేస్ అని చెప్తున్నాను నేను. ఒకవేళ ఉంటే వాళ్ళకు నేను ముందు జాగ్రత్త కోసమనే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను, అంతే తప్పించి ఇంకో ఉద్దేశం అంటూ ఏం లేదనమాట. ఇంకా ఇంకొంతమంది అంటున్నారు, అక్క మేమైతే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, ఫ్యామిలీకి దగ్గర అవ్వచ్చు కదా, మీరు ఇలా చెప్తూ ఉంటే ఇంకా ఫ్యామిలీ దూరం అవుతుంది కదా అని అంటున్నారు. నన్ను ఫస్ట్ నుంచే దూరం చేయాలనేదే వాళ్ళ ఉద్దేశం అండి. అందుకనే కదా నేను ఇంకా వాళ్ళ ఇంట్లో అడుగు కూడా పెట్టకముందే ఫస్టే నాకు చెప్పేసినారు, నువ్వు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడకూడదు, మీ ఇంట్లో వాళ్ళతో ఉండకూడదు, మీ కాంటాక్ట్లో ఉండకూడదు అనేసి స్టార్టింగే. నిజంగా కలవాలనే ఉద్దేశం వాళ్ళకే ఉండింటే నన్ను ఎందుకు ఆ మాట చెప్తారు చెప్పండి మీరే. ఊరికే మెసేజ్లు కామెంట్ చేయడం ఈజీ కాదండి. ఎందుకంటే నా వెనుకలో ఉన్న బాధ కూడా అలాంటిది. అందుకనేసే నేను దూరంగా పెట్టాను. అందుకే నేను ఇంకా వాళ్ళ ఇంటికి నేను వెళ్ళను. ఈ విషయం మీకు చెప్పానో లేదో నాకు తెలియదు కానీ నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళనండి. మా వారైతే వెళ్తారు, చూసుకుంటారు, వస్తారు. ఇంకో విషయము, సరే అక్క మీరు వెళ్ళకపోవచ్చు కానీ పిల్లలనన్నా పంపించచ్చు కదా అనేసి మూడు నెలలకే టోటల్గా మా ఆయనని పూర్తిగా మార్చేశారు. నా మీద రివర్స్ అయ్యి మా ఆయన నా మీదనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేంతగా, కేసు పెట్టేంతగా నన్ను చేసినారనమాట. అందుకనే నేను నా పిల్లల కోసమేనండి నేను బ్రతికేది. సో అందుకనేసే నేను కూడా వాళ్ళ ఇంటికి పోనివ్వను, వెళ్ళనివ్వను అనమాట. ఎందుకంటే నేను వాళ్ళ కోసం బతుకుతున్నాను. నా పిల్లల్ని నాకు దూరం చేస్తే ఇంకా నేను బ్రతికేది ఎవరి కోసం అండి? ఆల్రెడీ నేను దెబ్బతిన్నాను, మా ఆయన నుంచి నేను దెబ్బతిన్నాను. సో అందుకనేసి నా పిల్లల నుంచి నాకు అలాంటివి ఏవి రాకూడదు అనేసి నేను మేము ఒకవేళ ఇంటికి వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తాం మేము, అక్కడే ఉంటాము. సో మా ఆయన చూడాలనుకుంటే మా అమ్మ దగ్గరికి వస్తారు. సో వాళ్ళు రానివ్వరు, మాకు తెలుసు అది కూడా. చాలాసార్లు రానిచ్చేవాళ్ళు కాదు, ఫోన్ కూడా మాట్లాడనిచ్చేవాళ్ళు కాదు. సో ఇప్పుడంటే కొంచెమన్నా ఏదో టైం తీసి అలాగా ఫోన్ చేస్తాడేమో తప్పించి, ఇంకా మామూలు అంతకుముందు అయితే ఏకంగా నా నెంబర్నే బ్లాక్ చేయించేవాళ్ళు అనమాట. నెంబర్ని బ్లాక్ చేపించడము, మా దగ్గరకు రానియకుండా చేయడము, ఇలాగ చాలా చేశారు. సో ఇప్పుడు కూడా అదే ఉందిలేండి, ఏం చేస్తాము. ఇంకా నేను ఇంకా మా ఆయన ఆ విషయంలో ఇంకా వెనక్కి తిరగలేడు, అంటే వాళ్ళకి సమాధానం ఎదురు సమాధానం చెప్పలేడు అనమాట. సో అందుకనేసి నాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. మా ఆయన స్ట్రాంగ్ ఉంటే నాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే పెద్ద ప్రాబ్లం కాదు. సో మా ఆయన ఇంకా తల్లిదండ్రులు తల్లిదండ్రులని వాళ్ళని రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మాకు కొంచెం దూరంగా ఉంటాడు ఆ టైంలో. ఇంకా ఎన్ని రోజులు ఇంకా నాకు కూడా అలవాటయిందండి. ఒక్కటా రెండా ఏమన్నా ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా ఆయన మాకు కాంటాక్ట్లో అదే కాంటాక్ట్లో ఉండకపోవడము, ఏదైనా బాగలేదంటే కూడా రాలేని పరిస్థితిలో ఉంటాడు. సో అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చెప్పండి. నేనైనా కానీ భరిస్తూ ఉన్నాను, సర్లే ఇప్పుడు కాకపోతే రేపు మారకపోతాడా అని. సో అది అనమాట. సో చూస్తున్నారు కదండి, నేను ఎన్ని ఉన్నా కానీ ఎన్ని ఉన్న బ్రతికినంత రోజులు మా ఆయనతోనే నేను ఉంటాను. అలాగే ఏదైనా కానీ కష్టమో నష్టమో భరించాలనుకున్నాను. సో అది అనమాట. నేను అంతేగాని ఎవరిని అయితే మోటివేట్ చేయాలనేది అంటే నెక్స్ట్ జనరేషన్కి ఎవరైనా ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళకి కొంచెం మోటివేషన్గా ఉంటుందని నేను ఈ వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఈరోజైతే నా వీడియో చూశారు కదా, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి పాస్తా చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇంకా సాంబార్ అయితే చేసినాను. చూశారు కదండి, ఇది నా వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. మీకు నా వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. Bye bye, take care.